Welcome to R T V news. Bellampalli వంద పడకల ఆసుపత్రిలో వైద్యుల నిర్లక్ష్యంతో రెడగంబాల బస్తీకి చెందిన మంతెన భాగ్యలక్ష్మి అనే మహిళ మృతి చెందిన దని ఆసుపత్రిలో ఆందోళన చేస్తున్న బంధువులు. స్వల్ప జ్వరం, వాంతులు ఆసుపత్రిలో చేరిన భాగ్యలక్ష్మి అప్పటి వరకు బాగానే ఉన్న బాధితురాలు స్టాఫ్ నర్స్ ఇంజెక్షన్ ఇవ్వడంతో చెమటలు వచ్చి వణికిపోతూ చనిపోయిందని చెబుతున్న తోటి ఆసుపత్రిలో ఉన్న బాధితులు. దీనిపై తగిన చర్య తీసుకొని బాధితులకు న్యాయం జరిగేలా చూడాలని భాగ్యలక్ష్మి భర్త కోరారు.
ఎనిమిదిన్నర తొమ్మిది గంటల వరకు చక్కగా నవ్వుకుంటూ మాట్లాడేది వీడియో ఉంది. అయితే తొమ్మిది గంటల ప్రాంతంలో ఇంజక్షన్ వేసింది. అప్పటిదాకా ఇంజక్షన్ నర్సు వచ్చి ఇంజక్షన్ పట్టుకుని వచ్చేంత వరకు కూడా, ఆ క్షణం వరకు కూడా ఆమె నవ్వుకుంటూ తుల్లుకుంటూ మంచిగా మాట్లాడింది అని పక్కన ఇద్దరు ఆడవాళ్ళు, పక్క బెడ్ వాళ్ళు, ఒక ఒక పక్కన మూడు మూడు బెడ్స్ ఉన్నాయి ఇక్కడ. ఆమెది ముప్పై ఏడు, ఇటు పక్క పక్క బెడ్ ఆమె ముప్పై ఎనిమిదో బెడ్, ఇటు పక్కన ముప్పై తొమ్మిదో బెడ్. ఈమె ముప్పై చనిపోయిన ఆమె ముప్పై ఏడు బెడ్లో ఉన్నది. ఆ పక్కన ఉన్న ఇద్దరు కూడా ప్రత్యక్ష సాక్షులు. అప్పటిదాకా మాతో నవ్వుకుంటుందయ్యా, మేము పక్కన ఉన్నాం కదా, ఇంజక్షన్ వేసిన వెంటనే పేయంత మండుతుంది అన్నది, వాంతికి వచ్చినట్టు అనిపిస్తుంది అన్నది, మూత్రం వచ్చినట్టు అనిపిస్తుంది అన్నది, వెంటనే ప్రాణం పోయింది. వెంటనే అక్కడ ఉన్న నర్సు ఇంజక్షన్ ఇంకా పక్కలకి ఎత్తుందట, ఆ నర్సు అక్కడే ఉందట, వెళ్ళిపోలే కిందికి. ఆవిడ వెంటనే ఈమెను వంగపెట్టి పది గుద్దులు గుద్దిందట ఈపుల. ఇప్పుడు అదేం ట్రీట్మెంట్ ఎక్కడ నేర్చుకున్నో తెలియదు. ఈ రకంగా వెంటనే ప్రాణం పోయిందని తెలుసుకొని వెంటనే కిందికి తీసుకొచ్చింది. అంటే ఇక్కడ ఎట్లున్నదంటే అంగట్లో అవ్వ అంటే వెనుక పెట్టిన బిడ్డ అన్నట్టు బాధ్యత రాహిత్యం ఇక్కడ కనబడుతుంది. ప్రభుత్వ ఆసుపత్రి బెల్లంపల్లి ప్రభుత్వ ఆసుపత్రి అంటే దయనీయ స్థితిలో ఉంది. ఈ డాక్టర్ గారు ఆర్థో డాక్టర్ గారు, ఇక్కడ ఒక్క స్పెషలిస్ట్ లేడు. అసలు ఒక పేషెంట్ ఇక్కడికి వచ్చి అడ్మిట్ అయిందంటే ఏ ఆమెకి ఇంకా ఏం జబ్బులు ఉన్నాయి, ఆమె చెప్పే జబ్బుల కన్నా అదనంగా ఇంకేమైనా ఆమె ఒంట్లో ఉన్నాయా లేవా అని కనిపెట్టే డాక్టరు, తెలుసుకునే డాక్టరు, తెలుసుకునే టెస్టులు ఏమీ లేవు. పేరుకు మాత్రం వంద పడకల ఆసుపత్రి బెల్లంపల్లిది. వంద పడకలు లేవు, ఏ పడకలు లేవు, ఏ డాక్టర్ లేవు. వంద పడకల ఆసుపత్రి అన్నప్పుడు వంద పడకల ఆసుపత్రికి ఎంతమంది డాక్టర్లు ఉండాలో అంతమంది డాక్టర్లు ఉండాలి, ఎంతమంది నర్సులు ఉండాలో అంతమంది నర్సులు ఉండాలి, ఎన్ని మందులు ఉండాలో అన్ని మందులు ఉండాలి, అన్ని రకాల ట్రీట్మెంట్స్ అక్కడ జరగాలి. ఏమి లేవు. పొద్దుగాల మధ్యాహ్నం పొద్దుట ఆమె పదకొండు గంటలకు వచ్చి అడ్మిట్ అయింది. పొద్దుట ఉన్న డాక్టర్ ఏదో నామ నామకే వస్తే రాసిపోయిండు. ఆమె పట్టేటోళ్ళు లేదు, డాక్టర్లు వచ్చి ముట్టేటోళ్ళు లేదు. ఆ నర్సులు వచ్చి ఇంజక్షన్ ఇస్తారట. ఇందాక డాక్టర్ గారే అన్నారు ఆ ట్రీట్మెంట్ ఏంటో వాళ్ళకి తెలిసిన నర్సులకు డాక్టర్ రాసిన పొద్దుట. నాకు తెలియదు, నాకు తెలియదని డాక్టర్ గారే ప్రత్యక్షంగా సాక్ష్యం ఇప్పుడు ఆయన స్టేట్మెంటే ఇచ్చిండు. ఇది ఎంత న్యాయం? రో రోజు ఉదయం ఒక రౌండ్, సాయంకాలం ఒక రౌండ్ పేషెంట్ల డాక్టర్ గారు చూడాలి కదా. ఇది న్యాయం.
కరెక్ట్ ట్రీట్మెంట్ ఇస్తలేడు. మా మామూలుగా డాక్టర్ ఏమన్నా రాసిపోతే వాళ్ళు ఇస్తారులే, వచ్చి సూది ఎంత ఎత్తాను ఏం ఎత్తాను అన్నది లేదు. ఇక ఇస్తాను సూది ఇస్తాను, అది ఎంత ఇస్తాను అన్నది.
లేదు, ఇట్లా చేయంగానే వస్తుందా మరి ఆలస్యం అవుతుందా అన్నది కానీ టక్కన వచ్చి దానికి అట్లా ఇక్కడ కొంచెం కొంచెం నిర్లక్ష్యమే ఉన్నది ఇక్కడ.
కప్పిరు.
ఆ.
నాకు వాంతులు అవుతానే అన్నది, కక్కుతున్నా నేను మంచిగా ఉంటే అన్నది, మంట వస్తుంది అన్నది, గాబర గాబర అయింది.
ఏ- అరే వేయంగానే మంట వచ్చింది. ఇట్రా బాబు, నువ్వు పక్కెంపడు కదా, ముఖం ముందుకెళ్ళి తీయాలి ఎప్పుడైనా. వేయంగానే మంట వస్తుంది వా అని వాంతి చేసుకున్నదా, ఒళ్ళంతా పొయ్యంత మంట వస్తుంది అన్నదా, వెంటనే ప్రాణం పోయింది ఇక.
ఉంటే పానం పోయిందో ఇక ఉన్నదో కానీ తెలియదు కానీ అప్పుడు ఇక దాని మీద పండగ పెట్టుకొని కొట్టుకున్నాను.
ఆ. ఆ, డాక్టర్ నర్సులు వంగబెట్టి గుద్దిరాడు కదా, గుద్దిరా గుద్దినా కానీ చ- నువ్వు ఆ కదులు లేదు మెదులు లేదు, అట్లే చూసుకుంటున్నా.
వెనక ఏం లేదు అట్లనే.
కళ్ళు తేలేసింది, కళ్ళు తేలేసింది కదా. నేను పక్క బిడ్డే ఆమె కదా.
నేను పక్క అందరం పక్కనే ఉన్నాం అయ్యా.
ఇప్పుడు ఎక్కడున్నావు నువ్వు? ఇప్పుడు ఇది నువ్వు ఎక్కడున్నావు ఇప్పుడు?
నేనా ఇది మన టెంకాయ.
ఆ, ఏ హాస్పిటల్ ఉన్నావు? కెమికల్ ప్రభుత్వ ఆసుపత్రి ఇది, ప్రభుత్వ ఆసుపత్రి అంటారా? మీకు ఏం ఏం జబ్బని వచ్చినావమ్మా?
ఏ కొంచెం నీరసంగా చెంపల మీద చెంపలు వచ్చుడు.
ఆ, సార్కు చెప్పు, ఏ ఊరు మీది?
ఒక్క నిమిషం ఆగండి. మనిషి మంచిగా ఉన్నది, మాట్లాడుకుంటూ వచ్చింది, కిందికి దిగింది, మంచిగా ఉన్నది, రేపు ఇంటికి పోతా అని చెప్పింది. అది ఇట్లా ఇప్పటికీ ఈ రోజు నాలుగు పేషెంట్లు ఇట్లనే చనిపోయాయి. ఒకళ్ళు ఈమె ఒక్కదాని కాదు, ఇవాళ ఒకళ్ళు చనిపోయారట, మొన్న ఇద్దరు చనిపోయారట.
ఇంజక్షన్ వేసడం వల్లనే చనిపోయారు.
ఆ మందు ఏ మందు ఇచ్చిందో ఏమో తెలియదు, ఆ ఇచ్చే మందు ఇచ్చిందా ఇంకా వేరేది ఇచ్చిందా, మరి ఆ ఇచ్చిన మందు అది కరెక్ట్ కాదా అని ఏం తెలియదు.
చనిపోయిన ఆమెనే మంచిర్యాల పంపించాను అంటేనే.
చనిపోయినాక తీసుకొచ్చి బయట చూపెట్టించిన. ఇంజక్షన్ ఇచ్చినప్పుడు ఇంజక్షన్ పక్క ఇచ్చినప్పుడు ఆ మనిషి పక్క పంట ఒక మనిషిని ఉంచాలి కదా వాళ్ళకి కావాల్సిన వాళ్ళు. ఆ మనిషి కూడా లేకుండా వీళ్ళు అంత చేసి తీసుకొచ్చి బయట పెడితే ఎట్లు? సూదుల వల్లనే ఇట్లా అయింది అంటాను అందరూ పేషెంట్లు అందరూ అంటారు, చూసిన పేషెంట్లు. రేపు ఇంటికి పోతాము మంచిగా అని చెప్పి మాట్లాడింది, మెట్ల మీదకి మంచిగా దిగింది. ఆమె పిడిసే లేదు, పిడిసి వచ్చింది అని చెప్తాను. పిడిసి ఎప్పుడు లేదు, పిడిసి లేదు, ఏం లేదు. నచ్చినప్పుడు ఎవరు పడితే వాళ్ళు ఇస్తే డాక్టర్ రాసిన ఇంజక్షన్ కాకుండా ఇక నీకు ఆమెకేం అవసరం, ఆమెకి ఏ ఇంజక్షన్ ఇవ్వాలో ఏదో తెలియనప్పుడు ఎందుకు ఇవ్వాలి?
మంచిగా ఉండే, ఏం లేదు, అట్టిగా
ఎవరైనా చెప్పకుండా ఆమెకు వచ్చి ఎందుకు ఇస్తారు?
స్టేషన్ హాస్పిటల్కి పోయినాం, ఆయన లేకపోయినామని ఇటు వచ్చినాం.
ఆమెకి ఏం అవసరం ఉంటుంది ఇక నీకు? ఇప్పుడు రాసిన వాడు ఏం రాయలేదంటాడు, ఇంజక్షన్ ఇచ్చిన వాళ్ళు ఏమో లేరు.
రమణ హాస్పిటల్ పోయినాం,
అది ఏంది అసలు ఏం జరుగుతుంది?
ఆడికి పోయినాక లేరు లేరు వాళ్ళు తెలుసుకున్నాక మళ్ళీ ఇటు వచ్చినాం.
బీమారు ఉన్న మనిషి అయితే బీమారు ఉన్నట్టుగా లేదు, అసలు మనిషి లేదు.
ఏం లేదు, అట్టిగా అట్టిగా చంపుతున్నట్టు ఆయన.
ఇంటికాడ ఎన్నో రోజుల పండి, వారం పది రోజుల పండి అట్లా ఉండి కూడా మంచిగా ఉండేది.
ఏం లేదు, వాంతు వాంతులు నిన్న నైట్ అయినాయి. ఇంజక్షన్ వేసేతోటే స్పాట్.
ఇంజక్షన్ వేసినతో ఇప్పటి కాదు, నలుగురు ఐదుగురు ఇట్లనే అయిందని ఉన్న ఉన్న పేషెంట్లు చెప్తారు.